తెలంగాణలో మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందనేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉన్నట్టు పేర్కొంది. పలు జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీయనున్నాయి. మరోవైపు పగటి ఉష్ణోగ్రతలు కూడా రానున్న మూడు రోజుల పాటు పెరుగుతాయని, రెండు నుంచి మూడు డిగ్రీల సెల్సియస్ మేర పెరిగే అవకాశం ఉందనేసి హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించారు. రైతన్నలు రైతన్నలు ఇదని ఇది ఈ వార్త గమనించగలరని కోరుతున్నాము. ఇప్పుడు ఇది పంట కోచే కోత కోసే టైం కాబట్టి మామిడికాయలు కానివ్వండి, వర్ష వరి కానివ్వండి, ఇప్పుడు వరి కోతలు కోతలు నడుస్తున్నాయి. అన్నదాతలారా జాగ్రత్తగా ఉండండి. మరొక మూడు రోజుల పాటు తెలంగాణలో తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీయనున్నట్టు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.